పదిహేను ఎకరాల వరి పెట్టినా సార్. పదిహేను ఎకరాల వరి ఈంతుంది సార్, పుట్టకొచ్చి ఈంతాంది ఈంతాంది సుక్క నీళ్ళు లేవు సార్. ఆ ఏటిలా పెద్ద ఏరు ఇప్పుడు కూడా ఎండిపోలేదు సార్. ఇది పది సంవత్సరాల్లో ఈ సంవత్సరం ఎండి ఏరు ఆగమైంది. ఎక్కడ తోడినా నీళ్లు వెళ్తలేవు సార్. ఒక ఎకరం అమ్మి పెడదా అన్నా కూడా నీళ్ళు ఊట ఊడతలేవు సార్. ఏరు ఎండిపోయింది. ఈ యొక్క ప్రభుత్వం మరి ఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం కాడ ఏరు మొత్తం అట్లా ఎండిపోతుంటే మేము అసలు నాట్లు పెట్టబోదు.
అంటే మీరు ఈ వాగు నమ్ముకునే వేసుకున్నారు మీరు పంట పొలాలు,
వాగును నమ్మి సార్, వేరే వేరే మాకు ఆధారాలు బావులు గిట్ల ఏం లేవు. ఈ వాగు మీదనే ఆధారం.
అంతేనా?
ఈ వాగు గురించి ఆఖరి వాగు గురించే సార్. ఈ యొక్క కసనా తండ్ల వాళ్ళు ఈ వాగు మీద ఎర్రపల్లిగూడెం, మేత్రాసుపల్లి, గురుతూరు, మన వర్ధన్నపేట, రాయపర్తి, మన నెల్లికుదురు మండల కాచికాలు, మడపల్లి, కంటాయపాలెం, సోమవారం కుంట తండ, నెల్లికుదురు అన్నీ మొత్తం ఈ ఆఖరి వాగు మీద ఒక వెయ్యి రెండు వేల మోటార్లు సార్. అను పలా మోటార్లు అటు ఈ పక్క అయితే సార్ ఎప్పుడు కూడా ఎండిపోయిన ఒక విధంగా ఎండిపోయింది సార్. మేము కూడా ఉన్న ప్రభుత్వానికి ఇతరకం చేస్తలేము, వారికే ఓట్లు వేసినాం. ఓట్లు వేసేస్తే మాకు ఇట్లా బూట్లు చేసారు సార్. మరి ఏ ఏ ఎమ్మెల్యే గారు ఆ ఎమ్మెల్యే అయినా ఇప్పుడు ఉన్న మా ఎమ్మెల్యే మరి మమ్మల్ని అందరినీ ఆ ఈ చేసి ఆదుకోవాలని కోరుతున్నాం సార్. మరి వారు కలెక్టర్ గారికో మరి లేకపోతే ఎవరికైనా చెప్పినా అధికారులకు చెప్తే నీళ్ళు చూసి వదిలిపెడతారు సార్. మా తలాపు నుంచి కాలువ పోతుంది సార్. ఇప్పుడు కాలువ మన వర్ధన్నపేట నీళ్ళు కనుక వదిలిపెడితే అవి గుర్తూరు చెల్లబడి మాది ఒకనాడే నిండుతాయి సార్. ఒకనాడు నిండితే ఇరవై రోజులు మా పొలాలు బయటపడతాయి సార్. తర్వాత దేవుడు
కానీ ఒక్కసారి ఇడిచిపెడితే మీరు బయటపడతారు.
బయటపడతాం సార్. నోటికాడికి వచ్చిన పొలాలు సార్. కాబట్టి రైతులంతా చచ్చిపోయేటట్టుగా ఉన్నారు సార్. మరి ఏ గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కి మేము తిడతలేము, మాకు సాయం చేయాలని కోరుతున్నాం సార్. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే ఎప్పుడు ఎండిపోలే, మేము దాటలేకపోతున్నాం నీళ్ళప్పుడు నీళ్ళతోని.
ఎండిపోలే నీళ్ళతోటి. ఓకే,
అటువంటి అలా గొడ్లకు బర్రెలకు నీళ్ళు లేవు సార్. ఏమైనా గొర్రెల గొర్రెలు మేకలు ఉంటే వాటికి వాటర్ లేవు, రైతుకు తాగడానికి వాటర్ లేవు సార్. యాభై వేలు పెట్టి తిరిగితే సార్ అలా నీళ్ళు లేవు. ఇక్కడ మోటార్ పెట్టి పోగానే అది ఆగిపోతుంది. ఇగో ఈ కథలు.
కరెంట్ కరెంట్ అన్నా ఉంటుందానే?
కరెంటు అటు ఇటు కరెంటు కొంచెం ఉంటుంది సార్. కరెంటు మీద ఎందుకు చేయాలని కరెంటు ఉంటుంది, వాటర్ అయితే లేదు సార్. ఈ దీని మీద ఆధారం బతికే వరకు మళ్ళా ఇప్పుడు వాళ్ళు నీళ్లు కనుక వదిలిపెడితే సార్ మాకు వెంటనే వస్తాయి.
అంతే. ఓకే,
ఇక్కడ కట్టు అనేది ఉన్నది ఇక్కడ గుర్తూరు కాడ. ఆ షట్టర్ లేపితే రెండు రోజులు ఎండితే ఈ నిండితే కదా ఈ బయట పడతాం సార్.
బయటపడతారు.
రైతులం తక్కువ మంది రైతులు సార్.
ఏం చెప్తా ఉన్నారు మీ ఎమ్మెల్యే గారు ఇట్లా పోయినప్పుడు?
మా మా ఎమ్మెల్యే గారు మాకు సహాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఏమంటున్నారు అంటున్నారు?
ఎమ్మెల్యే గారి దగ్గర మా వాళ్ళు మా ఊళ్ళో అందరికీ చెప్తే ఎమ్మెల్యే గారు చెప్తే వదిలిస్తా వదిలిస్తా అంటది. ఆ చీరలలో నీళ్ళు రావు, ఈ ఏట్లా నీళ్ళు పడాయి.
ఓకే,
ఈ రైతుల నోట్లోకి వద్దు లెక్క ఉన్నది సార్. రైతులు మొత్తం ఆగం ఆగం ఉన్నారు. పొద్దున్న లేస్తే తల కాబట్టి కూర్చున్నాడే. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఇది చేసి మాకు ఆదుకోవాలని మనం ఏం చేస్తున్నాం సార్. మేము కంటే బలం రైతులమే కాదు, మొత్తం అన్ని మండలాల రైతులు.
కనీసం rythubandhu అన్న వచ్చిందనే?
rythubandhu ఒక్క రూపాయి కూడా రాలే మాకు అస్సలు.
అంతేనా? ఎన్ని ఎకరాలు వేసుకున్నావు?
నేను పదిహేను పదహారు ఎకరాలు ఉంటాయి సార్. అంటే ఇద్దరు ముగ్గురు పేరు మీద కొడుకులకి వాళ్ళకి ఇచ్చినావు కదా, రాలే.
అవునా,
ఎవరికో ఎకరం మరో ఎకరం రెండు ఎకరాలు పడ్డాయట. పూర్తిగా ఇంకా రెండు ఎకరాలు కూడా పడలే rythubandhu.
rythubandhu.
పందెలు పడలే అట్లా.
అంటే ఈ గవర్నమెంట్ చక్కగా పని చేస్తారు దీనికి
ఇక ఏం పని అండి, మేము గెలిపించి మేము ఓట్లు వేస్తే మా మాకే మళ్ళీ మా చెప్పులు మా మెడకి వేసినట్టే చేసేది.
అంతేనా?
అవును, గిట్ల చేస్తే ఎట్లా అండి? ప్రభుత్వం నీళ్లు ఆదుకోవాలి, చూసుకోవాలి. రైతులు ఎట్లా పోతారండి? ఒక ఎకరానికి పదివేల పెట్టుబడి సార్.
అవునవును. అంటే దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు మీ మీ బాధలను బట్టి చూస్తే గత ప్రభుత్వం ఎట్లా బతుకుతున్నారు, ఏంది రైతులు ఏ విధంగా ఉన్నారు అనేది పట్టించుకున్నది, కానీ ఈ గవర్నమెంట్ పట్టించుకుంటలేదు.
అసలు ఆ ముచ్చటే లేదు.
ఓకే.
మనం పోయి ఆడ ఎవరికైనా చెప్పినేం లేదు కదా. ఆ చెర్ల కొత్త అలుగు పడుతుంది, ఆ చెర్ల అలుగు పడితే మీ ఏర్లు ఉంటుంది, ఏరు లేదు లేదు మాకు గుద్ద ఎండిపోయి ఇక్కడికి వచ్చేసేది.
అంతేనా?
ఇక మీరు అంతే పొలాలు ఎండిపోయా సార్.
ఓకే ఓకే.
రైతులు ఏం చేయగలుగుతారుగా?
కానీ రైతుల గురించి ఆలోచించిన ప్రభుత్వం అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుంది అనుకుంటా మాట్లాడుతా ఉన్నారు.
లేదు లేదు లేదా ఏ ప్రభుత్వం ఆలోచించలేదు. నేను కాంగ్రెస్ మనిషినే అంటే వేరే దగ్గర మాట్లాడతలేను. ఏం ఆలోచించింది? ఇంత వేల మంది రైతులు నిలబడ్డారు సార్, వీళ్ళే కాదు.
అవును.
ఏ టైం పోతే ఇంకా అసలు ఒక ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ పోతే సార్ అంతా జనాలే మోటార్లు అక్కడ. ఏం ఆదుకుంటారు సార్? ఆదుకున్నాడు మా మా ఇది ఆదుకుంటాడనే వేస్తే మేము revanthreddy గారికి ముఖ్యమంత్రి చేస్తే ఒకసారి మార్పిడి చేయాలని. ఇప్పుడు మమ్మల్ని మార్పిడి చేస్తాడు, మమ్మల్ని మార్పిడి చేస్తాడు సార్. రైతులు ఎట్లా బతకాలిగా?
ఓకే.
పొలాలు చూస్తే సార్ ఇంకా మీరు ఇట్లా వస్తే పచ్చగురు ఇట్లా పైకి ఎక్కి చూస్తే ఇంత ఇంత ఓవర్లు సార్. మేము బతికితే ఆధారం దాంతో ఈంతున్నాయి సార్.
పొట్టకొచ్చి పొట్టకొచ్చిన పొలాలన్నీ ఎండుకోపోతున్నాయి. ఓకే.
పొట్టకు వచ్చిన పొలాలు ఈంతున్నాయి.
రైట్.
ఒక తిరిగి పరిస్థితి ఉన్నది. మరి ఏం చేస్తారో ఏం కొత్త. మరి మా ఎమ్మెల్యే గారికి ఎంత చెప్పి ఏం చేసినా కూడా వాళ్ళు చేస్తలేరు, వీళ్ళు చేస్తలేరు. వీళ్ళు మొత్తం మన మా సల్లా సల్లా కూకున్నారు. మాకు నీళ్ళు కాలువ పైనే సార్. ఇప్పుడు మన మైలార్జం చెరువు డ్యామ్ ఉందా, అవి గుర్తూరు చెర్ల లేపితే సార్ ఆ చెర్ల నీళ్లు మాకు రెండు రోజులు అయితే అలుగుతూ పడుతుంది.
అవును అవును.
అది చెరువు నిండింది, నిండాకనే ఆపిర్రు, కింద ఏట్ల పడని తలే వాటర్. మరి రైతులు ఆ ఆశ పెట్టుకొని ఆశ పెట్టుకొని ఇలా ఇరవై రోజుల కానీ చూస్తే ఉన్న పొలాలు ఎండిపోయినాయి, మొక్కజొన్న చేసిన ఎండిపోయినాయి. అసలు నీళ్ళు తాగడం లేవు సార్. మీరు చూస్తారు కదా సార్.
అవునవును.
అట్లా తోడుకుంటే ఆ బొందలు ఆ నీళ్ళు ఏమి వెళ్తాయి సార్?
అవును.
ఇక్కడ మోటార్ ఆన్ చేసి ఆ గడ్డ మీద పోయి పొలాలు పోయి వచ్చాక మోటారు బొయ్యి బొయ్యి అని మొత్తుకున్నాడే. మోటార్లు కాలిపోయి మోటార్ మోటార్లు కాలుడు సార్.
నీళ్ళు అయిపోయి.
ఇంకెట్లా ఇప్పుడు నీళ్ళు అయిపోయినాక మోటార్ కాలిపోద్ది. రైతు తప్పున ఉరికి రాడు కదా పొలం కాడ నుంచి, అది కాలిపోవుడు.
అవును అవును. ఓకే.
అట్లా అట్లా తిరిగి ఆగమవుతారు సార్. మేము ప్రభుత్వాన్ని తిడతలేము. మేము ప్రభుత్వానికి ఓటేసినప్పుడు మమ్మల్ని ఆదుకోవాలి కదా సార్.
అవునవును.
ఇప్పుడు ఎవరైతే సార్, ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ వచ్చినోడే ఎక్క తెలియడు ఇక్కడ సార్.
కనీసం ఇక్కడ ఇక్కడ జరుగుతుందని కూడా పట్టించుకోవట్లేదు.
మేమే మొత్తుకుని మొత్తుకుని మొత్తుకుంటున్నాం. వచ్చిన వాళ్ళే లేరు. ఇది కథ.
అంటే గత ప్రభుత్వంలో ఇది మొత్తం నిండుకునే ఉండేది.
రెండు yerrabellidayakarraoకి ఎవరు ఫోన్ చేసినా కూడా ఈ ఇయర్ పోయేది తెల్లాటకి. పోయిన సంవత్సరం కొంచెం వెనక ముందు అయినాయి సార్ నీళ్ళు, అప్పటికని మడుగులలో ఉన్నాయి. ఈ కాచికంటోళ్ళు పోయాట మాకు నీళ్ళు రాలేదు సార్ అని వెళ్తున్నా చెప్పిరట. ఊరికి తెల్లాటకే పోతుంది. నైట్ నైట్ రైతులంతా ఆనందపడ్డాం.
అంటే ఎవరు ఎవరి హయాంలో?
మేము మన దయాకర్రావు
అంతేనా?
తెల్లాటగా నీళ్ళు వచ్చినాయి. ఎట్లా వచ్చినావా ఏం కథ? ఇక ఏం చేయమండి? అటువంటి వాళ్ళని కూడా వద్దు అంటే ఒకసారి మార్పు చేయాలి.
అంటే వీళ్ళకి అనుభవం లేదన్నట్టు ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే.
ఏం అనుభవం ఉన్నదండి? అనుభవం ఏమున్నది? అనుభవం లేకపోతే అనుభవం ఉన్న వాళ్ళని అడగకుండా పని చేయాలి. కాకపోతే మన మా లేరా అండి అధికారులు లేరా అండి?
అవును
ఒక జిల్లా కలెక్టర్ గారు ఉంటారు, ఆర్డీఓ ఉంటారు, ఎంఆర్ఓ ఉంటారు, ఉంటారండి. వాళ్ళని అడగాలి మరి ఎట్లా అని సంగతి అని. పేపర్లలో గీపర్లలో మేము చెప్తా అంటే ఎంత అవుతుంది చూసి ఏది లేదు, ఏం లేదు.
అవునవును.
ఏం చేయాలండి?
కనీసం కనిపించిందా మరి గెలిచినప్పటి నుండి ఎప్పుడైనా వచ్చిందా మీ ఎమ్మెల్యేలు కనీసం?
ఎక్కడ రాలే. ఏమైనా కండేపాలెం ఒకసారి రెండుసార్లు వచ్చింది, అటే ఉన్నారు. మేము ఇటే ఉన్నాం, ఇటే ఉన్నాం, ఇటే ఉన్నాం. ఇది కథ సార్. ఎట్లా బతకాలి సార్ రైతులు? మందు డబ్బాలు పట్టుకున్నారు.